అన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. మూలాధార చక్రాల గురించి చెప్తాను. చాలామందికి మూలాధారం అంటే ఏంటి, స్వాధిష్టాన చక్రం అంటే ఏంటి అంటే చెప్పుకొని వెళ్ళిపోతారు, కానీ దాని అర్థం అంటే అది ఎక్కడుంటుంది అనేది సరిగ్గా ఎవ్వరికీ అర్థం కాదు. ఇలా వినడం మళ్ళీ అర్థం కాకపోవడం ఇలా జరుగుతుందన్నమాట. ఈ చక్రాలు అనేది ఎక్కడుంటుంది అనేది సరిగ్గా తెలియదు. మూలాధారం అంటేనే ఎవరికి అర్థం కాదు చాలామందికి. అయితే నాకు అడిగారు కాబట్టి నేను వాళ్ళకి అనే కాదు అందరికీ తెలియాలి. వీళ్ళలాగా చాలామంది ఉండొచ్చు నన్ను అడిగిన వాళ్ళలాగే, అర్థమైందా? నేను అందుకు చెప్తున్నాను అన్నమాట. మూలాధారం అనేది అది సంతానంకి సంబంధించిన భాగం అన్నమాట. అలాగే పురుషుడికైతే ఆ స్త్రీకి ఎలాగో పురుషుడికి కూడా అలాగే. ఇంకా నేను ఓపెన్గా చెప్పియాలనుకున్నా, మీకు అర్థమే ఇవ్వాలి అంటే ఓపెన్గా నేను చెప్పాలి. మా పాస్కి వెళ్తారు కదా, అక్కడ మూలాధారం పాస్కి వెళ్ళిన అక్కడ ప్లేస్, పాస్కి వెళ్ళిన ప్లేస్, ఓకేనా? ఆ పైన కొంచెం స్వాతిష్టాన చక్రం ఆ పైన అంటే ఈ సిజరింగ్ చేస్తారు చూసారా, స్త్రీల నుంచి చెప్తే మీకు అర్థమైపోద్ది. బొడ్డు కింద, బొడ్డు కింద సిజరింగ్ చేసిన ప్లేస్ స్వా స్వాతిష్టాన చక్రం, ఓకేనా? అదే అనమాట. మణిపూరక చక్రం అంటే అది బొడ్డు, ఓకేనా? అది బొడ్డు, అందరికీ అర్థమైపోద్ది. అనాహత చక్రం అది హృదయం, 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 గుండె, గుండె, ఓకేనా? గుండె, అనాథ చక్రం, ఓకే. ఇంకా విశుద్ధ చక్రం అంటే అది కంఠం, కంఠం, కంఠం అన్నమాట. అంటే గొంతుకు, గొంతుకు, ఓకేనా? ఆజ్ఞా చక్రం అంటే నుదురు బొట్టు పెట్టుకుంటాం చూసారా, సింధూరం, అదనమాట. సహస్ర చక్రం అంటే తాడవ, అంటే కిరీటం కిరీటం పెడతారు కదా, కిరీటం, తాడవ, ఇంకా బ్రహ్మ రంధ్రం, ఓకేనా? తాడవ తల తల భాగం, ఓకేనా? అదనమాట సహస్ర చక్రం. ఓకే, మీకు అర్థమై ఉంటుంది అదనమాట. మరిన్ని మంచి విషయాలు మళ్ళీ మరొక వీడియోలో తెలుసుకుందాం. ఇది నేను ఇంత వివరంగా మీకు ఇలాగా చెప్పానమాట. చాలామంది ఇలా మూలాధారం, స్వాతిష్టాన చక్రం, మణిపూరకం అనుకొని ఇలా చెప్తారనమాట. మీకేమీ అర్థం కాదు. అందుకు మన శరీర భాగాలను వివరించి నేను మీకు చెప్పాను. అర్థమైంది కదా? ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.